మిత్రులారా, డాక్టర్ ఫ్యాక్స్కి స్వాగతం. నేను మీ Dr.Srinath. ఈరోజు టాపిక్ ఏంటంటే పక్షవాతం రాకుండా కాపాడుకోవడం ఎలా, ఈ అంశం గురించి తెలుసుకుందాం. పక్షవాతం వస్తుంది అంటే ఫస్ట్ అసలు ఆ లక్షణం ఏంటి అనేది మనం ముందుగా తెలుసుకోవాలంటే మెదడుకు సంబంధించి రక్త ప్రసరణ లోపాలని మనం బ్రెయిన్ స్ట్రోక్గా మనం చెప్పుకున్నాం గత కార్యక్రమంలో కూడా. అప్పుడు అవయవాలకు రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోతే ఆ భాగాలు చచ్చుబడిపోతాయి. ఈ లక్షణాన్ని మనం పారాలైసిస్గా మనం చెప్పుకుంటున్నాం. ఇది పార్షియల్గా జరగవచ్చు, పర్మనెంట్గా కూడా జరగవచ్చు. పర్మనెంట్గా జరిగిందనుకోండి, ఆ జాయింట్లో నుంచి అవయవం అనేది బయటికి రావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షోల్డర్ ఎఫెక్ట్ అయిందనుకోండి, షోల్డర్లో నుంచి ఎడమ చేయో కుడి చేయో కాస్త బయటకు వచ్చి డీలా జారిపోయినట్టుగా జరగవచ్చు. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే సీజన్ చేంజ్ అవుతున్న క్రమంలోనే జరుగుతుందండి. వర్షాకాలం నుంచి చలికాలం వచ్చేటువంటి కాలంలో ప్రధానంగా కనపడుతుందండి. కాబట్టి ఈ టైంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే బీపీ కానీ షుగర్ కానీ సఫర్ అవుతున్న వ్యక్తులు ఖచ్చితంగా మాత్రలు వాడాలి. అయితే ఈ రోజుల్లో ఒక 10 మందిలో 8 మంది చెప్తున్న మాట, ఒక అపోహ మాట ఏంటంటే, డాక్టర్ గారు మందులు వాడుకుంటూ ఉంటే అలవాటు అయిపోతుంది కదా అంటారు, లేదా మందులు వాడుతూ పోతే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా అంటారు. ఇలాంటి మాటలు పేషెంట్స్ డాక్టర్లకు చెప్తున్న రోజులు అయ్యాయి. కానీ చాలా తప్పండి. ఒక డాక్టర్ ఒక మాత్ర రాశారు అంటే దాన్ని మంచిగా ప్రూవ్ అయిన తర్వాతే కదా మార్కెట్లోకి వచ్చింది, దాని పనితనం మెరుగు అని తెలిసిన తర్వాతే మార్కెట్లోకి వస్తుంది. కాబట్టి డాక్టర్ గారు బీపీ మాత్ర కానీ షుగర్ మాత్ర కానీ రాశారు అంటే మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా వాడండి, దాన్ని డిస్కంటిన్యూ చేయొద్దండి. అలా డిస్కంటిన్యూ చేస్తేనే స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అలా స్ట్రోక్ వచ్చితే మనకి ఇంక మళ్ళీ కోలుకోవడానికి చాలా ఇబ్బందికరం. ఎంత ఇబ్బందికరం అంటే అది నెలల తరబడి సంవత్సరాల తరబడి కూడా వేధిస్తుంది. మన దగ్గరికి వస్తారు పేషెంట్లు, 10 ఏళ్ళు 20 ఏళ్ళుగా కూడా సఫర్ అవుతూనే ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలాంటి మిస్టేక్ చేయకండి మీరు. ఆ మిస్టేక్ వల్ల చాలా ప్రమాదానికి గురవుతుంటారు. ఇక రెండవది, వర్షాకాలంలో తడిచినప్పుడు, వర్షంలో తడిచినప్పుడు వెంటనే గోరువెచ్చని వెంటనే డ్రై పొడి బట్టలు వేసుకొని గోరువెచ్చని నీళ్లు తాగడం కానీ, గోరువెచ్చని టీ కానీ తాగడం కానీ, అలా శరీరానికి కొంచెం వేడి చేసేటువంటి పదార్థాలు తీసుకోండి. ముఖ్యంగా కాస్త ఏజ్ పెరిగిన వ్యక్తులు, 60 దాటిన వ్యక్తులు, 60కి అరౌండ్ ఉన్నటువంటి వ్యక్తులు చల్లదనానికి లోను కాకుండా ఎప్పుడు గోరువెచ్చని ఆహారాన్ని తీసుకోవడానికి మంచిదండి. నిద్ర 5 నుంచి 8 గంటలు మంచి నిద్ర ఉండేలా చూసుకోవాలి. నట్స్ అధికంగా తీసుకోండి. కిష్మిస్ కానీ, బాదం పప్పు కానీ, ఆల్మండ్స్ కానీ, ఇలాంటి జీడిపప్పు కానీ, అంజీర్ కానీ ఇటువంటివి చాలా ప్రధానం. బ్రెయిన్ యొక్క కణాలను స్టిమ్యులేట్ చేసేందుకు, వాటి భాగాల్లో రక్త ప్రసరణ మెరుగయ్యేందుకు ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి హెల్ప్ అవుతాయి. సాధారణ ఫ్రూట్స్ కంటే కూడా డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల శరీరం అనేది ఎక్కువగా ఉత్తేజంగా ఉంటుంది, ఎక్కువగా డే అంతా యాక్టివ్గా ఉండేందుకు హెల్ప్ అవుతుంది. కాబట్టి డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. అలాగే డాక్టర్ గారి సలహా లేకుండా మాత్రలు మానేయకండి. నిద్రలేమి ఉన్నట్లయితే దానికి రెగ్యులర్గా హోమియోపతి మందులు కూడా వాడుకోవచ్చు.
కాఫీ టీలకు దూరంగా ఉండండి. ఇక ఈ లక్షణము ఒక ఏజ్ గ్రూప్ అయిన తర్వాత డాక్టర్ గారు నాకు ఒకసారి పక్షవాతం వచ్చిందండి, మళ్ళీ రాకుండా ఏం చెయ్యాలి అని చాలామంది కాలర్స్ నన్ను అడుగుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం నేను ఇచ్చేటువంటి ఒక హోమ్ రెమెడీ ఏంటంటే best home and homeopathic remedy. దీనికి రాసుకుంటే రాసుకోండి, కాలీమూర్ 6X అంటామండి. KALI కాలీమూర్ 6X అనేటువంటి మెడిసిన్ రెగ్యులర్గా వాడుకున్నట్లయితే ఒక 2 నెలల పాటు, వర్షాకాలం బిగిన్ అయిన తర్వాత 2 నెలల పాటు వాడుకున్నట్లయితే పక్షవాతం లక్షణాలు రాకుండా ఒక 100% కాపాడుకోవచ్చు. 90% కాదు, 100% కాపాడుకోవచ్చు. ఇది ఎలా అంటే వ్యాక్సిన్ లాగా పనిచేస్తుంది మనకు. ఇప్పుడు కరోనా రాకుండా మనం వ్యాక్సిన్ ఏ విధంగా అయితే తీసుకున్నామో, పక్షవాతం పెద్ద ఏజ్ వారికి, ఒక 60 ఏజ్ గ్రూప్ వారి తర్వాత వారికి రాకుండా ఈ మెడిసిన్ అనేది హోమియోపతిలో కాపాడుతుంది. కాబట్టి ఈ మెడిసిన్ని మన హోమ్ కిట్లో పెట్టుకోండి, రెగ్యులర్గా వాడుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా సజెస్ట్ చేయండి. ఈ వీడియోని వీలైతే చాలామందికి షేర్ చేయండి. ముఖ్యంగా పెద్దవాళ్ళు, ఆత్మీయులు, దగ్గర వాళ్ళు, మీకు బంధువులు ఎవరు ఉన్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. చాలామందికి రీచ్ అవుతుంది. పెద్ద కాస్ట్ ఏం అక్కర్లేదు. ప్రివెంటివ్ మెడిసిన్గా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ ఆ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా హోమియోపతి మందులు వాడుకోవచ్చు. కాకపోతే దానికి ఒక కాంబినేషన్ పద్ధతిలో మందులు వాడాలి. అప్పుడు డాక్టర్ గారి అవసరం ఉంటుంది. ప్రివెంటివ్కి మాత్రం మెడిసిన్కి అక్కర్లేదు, వాడుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం చెప్పినటువంటి జాగ్రత్తలు పాటించండి. చలి నుంచి కాపాడుకునేందుకు ఉన్ని వస్త్రాలు బాగా ధరించుకోండి. జాగ్రత్తలు పాటించుకున్నట్లయితే స్ట్రోక్ని చాలా వరకు నివారించవచ్చు. పక్షవాతం యొక్క కాంప్లికేషన్స్ని కూడా మనం నివారించుకోవచ్చు. పక్షవాతానికి సంబంధించి, మెదడుకు సంబంధించి ఆపరేషన్ కూడా అక్కర్లేకుండా కాపాడుకోవచ్చు. ఇదండి ఈరోజు టాపిక్. సో రేపటి టాపిక్లో మళ్ళీ ఇంకొక మంచి అంశంతో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.